Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి mohanavani Telugu podcast. మీరు వింటున్నారు మోహనవాణి. శ్రీ యలవర్తి శేఖర్రాజు గారు రచించిన సత్సంగ నిధి ఈ శీర్షికన మనము చాలా కథలు చెప్పుకుంటున్నాము, వింటున్నాము, ఆనందిస్తున్నాము. ఈ కథల మీద విశేషమైన స్పందన, తర్వాత చాలా చక్కటి చక్కటి కామెంట్స్ చేస్తూ మమ్మల్ని ఎంతగానో ఎంకరేజ్ చేస్తున్న శ్రోతలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియచేసుకుంటూ, ఈరోజు ఈ సత్సంగ నిధి నుండి మరొక అద్భుతమైన కథను మీకు వినిపించబోతున్నాను. పరమేశ్వరుడి తనయుడైన కుమారస్వామిని స్కందుడని, కార్తికేయుడని, సుబ్రహ్మణ్యేశ్వరుడని, తెలుగువారు సుబ్బరాయుడని వ్యవహరిస్తారు. మార్గశిర శుద్ధ షష్ఠి నాడు కుమారస్వామి తారకాసురుని సంహరించి తారకాధిపతిలా ప్రకాశించాడని, ఈ తిథి అతడికి ప్రియమైనదని భవిష్యోత్తరము చెబుతోంది. కుమారస్వామి జన్మించిన షష్ఠి కనుక దీన్ని సుబ్రహ్మణ్య షష్ఠిగా వ్యవహరిస్తారు అని వ్రతచూడామణి పేర్కొంటుంది. కార్తికేయుడు దేవసేనాధిపత్యము పొందిన తిథిగా కొన్ని పురాణాలు చెబుతున్నాయి. కుమారస్వామి జననం గురించి పురాణాలు భిన్న గాథలు పేర్కొంటున్నాయి. శివపార్వతులు మన్మథ క్రీడలో ఉండగా తనను మించిన ప్రభావవంతుడు ఉదయిస్తాడని ఇంద్రుడు భయపడి వారికి అంతరాయము కలిగించడానికి అగ్నిని నియమిస్తాడు. అగ్ని చూసిన శివుడు పార్వతికి దూరం కాగా భూమిపై పడనున్న శివతేజాన్ని అగ్ని గ్రహించి దాన్ని భరించలేక గంగలో వదిలాడు. గంగ కూడా దాన్ని భరించలేక తన తీరంలోని రెల్లు పొదలో జారవిడిచింది. ఆ శరవణంలో జన్మించడం వలన sharavanudu అయ్యాడు. కృత్తికలుగా పిలిచే ఆరుగురు మునికన్యలు ఆ శిశువును బదరికావనం తీసుకుపోయి పెంచారు కనుక కార్తికేయుడయ్యాడు. బ్రహ్మమానస పుత్రుల్లో సనత్కుమారుడు ఒకడు. ఆయన సంపూర్ణ వైరాగ్యమూర్తి. తన తపస్సు తప్ప ప్రపంచం సుఖదుఖాలను గురించి చింతన లేనివాడు. అటువంటి వారికి ఒకనాడు ఒక కల వచ్చింది.
కలలో తాను దేవసేనాధిపత్యం వహించి రాక్షసులతో యుద్ధము చేస్తున్న దృశ్యం కనిపించింది. వెంటనే సనత్కుమారుడు బ్రహ్మ వద్దకు వెళ్ళి, ఇహలోకమే వద్దనుకునే నాకు ఈ కల ఏమిటని అడిగాడు. అప్పుడు బ్రహ్మ దివ్య దృష్టితో పరిశీలించి, అది అలా జరగబోతోంది కాబట్టి కలగా వచ్చింది, కానీ ఇది రాబోయే జన్మలోనిది అని చెప్పాడు. ఇది శివపార్వతులకు తెలిసింది. సనత్కుమారుడంతటి వాడికి మరో జన్మ ఉంటే అతడు తమకే సంతానమైతే బాగుంటుందని వారికి అభిప్రాయం కలిగింది. సనత్కుమారుడు తపస్సు చేసుకుంటున్న ప్రదేశానికి శివుడు వెళ్ళాడు. తపోనిమగ్నుడైన సనత్కుమారుడు శివుడిని పట్టించుకోలేదు. కోపించిన శివుడు, లయకర్తనైన నేను స్వయంగా వచ్చాను, పలకరించవా అని గద్దించాడు. శపించగలను, జాగ్రత్త అని హెచ్చరించాడు. కళ్ళు తెరిచిన సనత్కుమారుడు, శాప ఫలితం నా దేహానికి గాని ఆత్మకు కాదు కదా అన్నాడు. శపిస్తానన్న భయపడని వైరాగ్యమూర్తిని చూసి ఆశ్చర్యపోయిన శివుడు సనత్కుమారుడితో ఆదరంగా, నీకు వరం ఇస్తాను, కోరుకో అన్నాడు. దానికి అతడు, ప్రపంచం మీద ఏ ఆశ లేని నాకు వరం దేనికి, కావలిస్తే నీకే వరం ఇస్తాను, కోరుకో అన్నాడు. వచ్చిన అవకాశం జార విడువరాదని భావించిన శివుడు, స్వామి, నీ వంటి వైరాగ్య సంపన్నుడు నాకు పుత్రుడిగా జన్మించాలి అని కోరుకున్నాడు. ఆయన అంగీకరించాడు. ఇది విన్న పార్వతీ, పురుషుడవైన నువ్వు నాకు పుత్రుడిగా అడగమంది. పురుషుడైన నువ్వు నాకు పుత్రుడిగా అన్నావు కదా, పురుషుడికి గర్భధారణ ఎలా? మళ్ళీ వెళ్ళి మాకు పుత్రుడిగా అడగమంది. కానీ తపోనిష్టలో ఉన్న సనత్కుమారుడి నుంచి బదులు లేదు. కొంతకాలానికి అతడు ఒక నిప్పు ముద్దగా శంకరుడిలో ప్రవేశించాడు. అది శివుడి మూడో కంటి నుంచి వెలువడి వేగంగా వెళ్ళి శరవణంలో పడింది. ఆ నిప్పు ముద్ద ఒక కుమారుడి రూపం ధరించగా కృతికా స్త్రీలు ఆరుగురు తమ స్తన్యంతో పోషించారు. అందుకే షణ్ముఖుడయ్యాడు. ఇది మరొక గాథ. సుబ్రహ్మణ్యస్వామి వాహనం నెమలి. ఇంద్రుడి కుమార్తె దేవసేన, శివముని కుమార్తె వల్లీదేవి సుబ్రహ్మణ్యస్వామి భార్యలుగా పురాణాలు చెబుతున్నాయి. తమిళుల దైవారాధనలో స్కంద పూజకు విశేష ప్రాచుర్యం ఉంది. అక్కడ ప్రసిద్ధి సుబ్రహ్మణ్య క్షేత్రాలున్నాయి. ఆంధ్రదేశంలోని కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఈ దినం పుట్టలో పాలు పోసే సంప్రదాయం కూడా ఉన్నది.
ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క షష్ఠి, దాని యొక్క గొప్పతనం, ఆ షష్ఠి యొక్క వెనకనున్న చరిత్రని మనకి చాలా చక్కగా వివరించి చెప్పిన శ్రీ యలవర్తి శేఖరరాజు గారికి మన మోహనవాణి తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియచేసుకుంటూ, మళ్ళీ ఎప్పటిలాగే ఈ కథను అందరికీ షేర్ చేసి మీ విలువైన కామెంట్లు ఇస్తూ మమ్మల్ని ఇలా ప్రోత్సహిస్తూ ఉంటే ఇంకా మంచి మంచి కథలు మీకు వినిపించడానికి ఒక కొత్త శక్తితో, కొత్త ప్రేరణతో మీ ముందుకు వస్తాను. ధన్యవాదాలు. సర్వేజన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.
mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.